Hi అండి, welcome to AV Reddy channel. తపాలా శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న దాదాపు 2,63,000 మంది గ్రామీణ డాక్ సేవకులకు పోస్టల్ డైరెక్టరేట్ షాకింగ్ న్యూస్ చెప్పింది. గ్రామీణ డాక్ సేవకులకు సెంట్రల్ గవర్నమెంట్ health scheme ఇవ్వడం కుదరదని స్పష్టం చేసింది. జీడిఎస్ల యూనియన్లు అనేక సంవత్సరాలుగా CGHS కోసం పోరాటాలు చేశాయి. GDS ఉద్యోగులు అరాకొర వేతనాలు కావడంతో CGHS అంటే సెంట్రల్ గవర్నమెంట్ health scheme ఉంటే వైద్య ఆరోగ్య సేవలు పొందవచ్చని జీడిఎస్లు భావించారు. అయితే CGHS GDSలకు ఇవ్వడం కుదరదని ప్రభుత్వం స్పష్టం చేసింది. CGHSలో ఇప్పటికే పలు శాఖల ఉద్యోగులు ఉన్నారని, కావున జీడిఎస్లను CGHSలో తీసుకోవడం కుదరదని పేర్కొంది. ఈ ఆర్డర్తో జీడిఎస్లు నిరాశ నిస్పృహలకు లోనయ్యారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పోస్టల్ అప్డేట్ కోసం AV Reddy channel సబ్‌స్క్రైబ్ చేయండి.